హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం 9 రూపాయలకే 2.5GB డేటా మరియు అన్లిమిటెడ్ కాలింగ్. అయితే అసలు విషయం తెలుసుకుంటే ఈ విధంగా ఉంది. అయితే ప్రస్తుతం టెలికాం కంపెనీల మధ్య పోటీ నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే రిలయన్స్ జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా తమ ప్రీపెయిడ్ ప్లాన్ ధరలు భారీగా పెంచడంతో ఎక్కువ మంది వినియోగదారులు బిఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారు. ఇక తమ కస్టమర్లు వెళ్ళిపోకుండా జియో సరికొత్త ప్లాన్ ప్రకటిస్తుంది. తాజాగా మరో బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఇతర టెలికాం కంపెనీలు ధరలను ప్రకటించడంతో బిఎస్ఎన్ఎల్ 4G సేవలను వేగంగా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తుంది. 2025 నాటికి 1,00,000 టవర్లను ఇన్స్టాల్ చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్ కస్టమర్లు విపరీతంగా పోటవుతున్నారు. తన కస్టమర్లను నిలుపుకునేందుకు సరికొత్త ఆఫర్లతో జియో ముందుకు వస్తుంది. 9 రూపాయలు ఖర్చు చేస్తే రోజుకు 2.5GB డేటా పొందుతారు. ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. జియో ఏడాదికి 3599 ప్లాన్ని అందిస్తుంది. ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ కాలింగ్, ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు, రోజుకు 2.5GB డేటా ఉంటుంది. ఈ ప్లాన్లో జియో సినిమా సబ్స్క్రిప్షన్ అందుబాటులో లేదు. ఈ ప్యాక్ నెలవారీగా చూస్తే 276 రూపాయలు అవుతుంది. అంటే రోజుకు 9 రూపాయలు ఖర్చు చేస్తే 2.5GB డేటాతో పాటు అన్లిమిటెడ్ కాలింగ్ సౌకర్యాలు కూడా పొందవచ్చు అన్నమాట. Hello friend.